మన తెలుగు ఛానల్కి స్వాగతం అండి. ఇప్పుడు జ గుణిత పదాలు నేర్చుకుందాం. జ జలజ, జలం, జడ. జాకు దీర్ఘమిస్తే జా, జానకి, జాతి, జారు. జా గుడిస్తే జి, జిలిబిలి, జిగురు, జిలుగు. జాకు గుడి దీర్ఘమిస్తే జీ, జీతం, జీవనం, జీరా. జాకు కొమ్మిస్తే జు, జులాయి, జులపాలు, జుదాయి. జాకి కొమ్ము దీర్ఘమిస్తే జూ, జూదం, జూలు, జూమ్. జాకి రుత్వమిస్తే జృ, జృంభణము. జాకి రుతన దీర్ఘమిస్తే జృ, జృతో పదాలు లేవండి. జాకి ఏత్వమిస్తే జే, జెండా, జముడు, జెర్రి. జాకి ఎత్తన దీర్ఘమిస్తే జే, జేజేలు, జేజమ్మ. జాకైత్వమిస్తే జై, జైలు, జైలు పక్షి, జైనులు. జాకోత్వమిస్తే జో, జొరబడి. జాకు ఉత్తనా దీర్ఘమిస్తే జో, జోరు, జోషి, జోడి. జాకౌత్వమిస్తే జౌ, జౌలి. జాకు సున్నా పెడితే జం, జంగం, జందెం, జంబు, జంబుకం కూడా వస్తుంది. జాకు రెండు సున్నాలు పెడితే జహా. ధన్యవాదాలండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి.